గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ప్రతిరోజు మనము నిత్య పూజ చేసుకుంటూనే ఉంటాం కదా. పూజ అనేది అసలు ఎందుకు చేస్తాము? చేస్తే ఏదో వస్తుందని కాదు, ఇంట్లో ఏదో అవుతుందని కాదు. పూజ ద్వారా మనము భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. మన సాంప్రదాయంలో దాన్నే పూజ అంటారు. అది కాస్త దరిమిల కోరికల కోసము దానికి రకరకాల ప్రక్రియలు ఇవన్నీ ఏర్పడిపోయాయి. ఈ యూట్యూబ్, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకా బాగా ఏర్పడిపోయాయి. ప్రతి పూజ ఏదో ఒక కోరిక తీర్చుకోవడం కోసమే. ప్రతి పూజ, ప్రతి ప్రక్రియ, ప్రతి సంకల్పము, ప్రతి స్తోత్రము ఏదో మనకి పనులు అవ్వడం కోసమే. అట్లా వచ్చేసింది పరిస్థితి. ఈ పరిస్థితి తగ్గట్లుగానే ఒక కామెంట్ కూడా చూపిస్తాను మీకు. నాకు కూడా ఆశ్చర్యం కలిగించింది ఈ కామెంట్. అమ్మా, మీకు నా నమస్కారములు, మీకు డబల్ నమస్కారములు. నేను మిమ్మల్ని ఎంతగానో అభిమానిస్తాను. మీరు చెప్పే మాటలు పైన మాకు ఎంతో గౌరవం ఉంటుంది. మిమ్మల్ని నేను నా మనసులోని సందేహాన్ని అడగాలనుకుంటున్నాను. ఇలా అడిగానని మీరు మరో విధంగా అనుకోకండి అమ్మా. నేను మా ఇంట్లో పూజ చేసిన రోజు మా ఇంట్లో గొడవలు ఎక్కువ అవుతున్నాయి. అలాగే పిల్లలు కూడా బాగా అల్లరి చేస్తున్నారు. నాలో కోపం పెరుగుతుంది. వాళ్ళని కూడా నేను కొడుతున్నాను. ఇది నేను చాలా కాలంగా గమనిస్తున్నాను. ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. నేను పూజ చెయ్యని రోజు మా ఇంట్లో ప్రశాంతంగానే ఉంటుంది. అసలు ఇలా జరగడానికి కారణం ఏమిటి? నా పూజలో ఏమైనా దోషం జరుగుతుందా? లేకపోతే అసలు దీనికి కారణం ఏమిటో తెలియక సతమతమవుతున్నాను. దయచేసి దీనికి ఒక క్లారిటీతో సమాధానం చెప్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇది ఏదో నేను ఒక రోజు రెండు రోజుల్లో గమనించి మీ ముందు ఉంచినది కాదు. నేను చాలా కాలంగా నా జీవితంలో ఇలాగే జరగడం గమనించాను. దయచేసి నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అమ్మా. ఇది కామెంట్ సారాంశం. పూజ చేస్తున్న రోజున వీళ్ళకి కోపం బాగా విపరీతంగా వస్తుందట. అదే పూజ చేయకపోతే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందట. పూజ చేస్తున్న రోజున కోపం పెరిగిపోయి ఇంట్లో గొడవలు అవుతున్నాయట. పిల్లల్ని కూడా కొడుతున్నారట. పూజ చేయకపోతే మాత్రం ప్రశాంతంగా ఉంటుందట. మంచిది. ఇంతకీ పూజ ఎవరికి చేస్తారో రాయలేదు ఇందులో. పూజ గృహస్థులు, తీవ్ర దేవతలు, కొందరు ఉపాసకులు చేసే సాధనా ప్రక్రియల్లో ఉండే కొన్ని రకాల శక్తులు, వాటికి చేయకూడదు. స్పష్టంగా చెప్తున్నా. ఎవరు ఎన్ని రకాలుగా విమర్శించినా సరే పర్వాలేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను నేను. గృహస్థులు అత్యంత సాత్వికమైన దేవతలను మాత్రమే ఇంట్లో ఆరాధన చెయ్యాలి. ఎన్ని రకాల ఫలితాలు వస్తున్నా, ఏం జరుగుతున్నా సరే తీవ్ర దేవతల జోలికి గృహస్థులు వెళ్ళకూడదు. తీవ్ర దేవతలను లేదా రకరకాల తంత్రశాస్త్ర గ్రంథాలలో ఉన్న దేవీ దేవతలను కూడా కొందరు ఉపాసకులు ఉపాసన చేస్తారు.
మీకు వాటిపైన ఆసక్తి ఉంటే ఆ ఉపాసకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి దక్షిణ అది ఇచ్చి నమస్కారం చేస్తే వాళ్ళు పూజించిన మంత్రపూత జలాన్ని మీ మీద చల్లుతారు, మీకు ఆశీర్వచనం దక్కుతుంది, మీకు పనులు అవుతాయి. అంతేగాని ఇంట్లో ప్రతిదీ తెచ్చి పెట్టకూడదు, ఇంట్లో రకరకాల ఫోటోలు ఉంచకూడదు, రకరకాల తీవ్ర దేవతల పూజలు పొరపాటును కూడా చేయకూడదు. ఆదిశంకర భగవత్పాదులు వారు ఇచ్చిన పంచాయతనంలో ఉన్న విగ్రహాలు లేదా ఫోటోలు లేదా వాటిలో మీకు నచ్చిన దేవతలు అలాంటివి మాత్రమే పెట్టుకొని శుద్ధ సాత్వికంగా మాత్రమే తేలికపాటి విధానాలతోటి ఆరాధన చేసుకోవాలి. అలాగే గృహస్థులు ఎప్పుడు కూడా భగవన్నామస్మరణ చేసుకోవాలి. తేలికపాటి స్తోత్రాలు అవన్నీ కూడా నిత్యము కుదిరినంతలో అనుసంధానం చేసుకోవాలి. మంచి మంచి సద్గ్రంథాలు, గీతా, రామాయణ, భారత, భాగవత గ్రంథాలు కాసేపు ఎప్పుడైనా మధ్యాహ్నం వేళ సాయంత్రం వేళ తీరిగ్గా ఉన్నప్పుడు పారాయణం చేసుకోవాలి. దగ్గరగా ఉన్న దేవాలయాలు తరచూ దర్శిస్తూ ఉండాలి. ఏదైనా సత్సంగము, భాగవత సప్తాహం లాంటివి జరుగుతున్నప్పుడు వెళ్ళి కాసేపు కూర్చుని శ్రద్ధగా ఆలకించి రావాలి. ఏ పాటలో పద్యాలు సరదాగా పాడుకుంటూ పని పాట చేసుకోవాలి. ఇంతవరకే గృహస్థులకు నియమము. కాబట్టి ఇంట్లో తీవ్ర దేవతలకి పూజలు, ఉపాసనలు ఇలాంటివి ఉన్నప్పుడు సరైన గురువు గారు వారి మార్గనిర్దేశకత్వం లేకుండా, సరిగ్గా ఈ మంత్రం తీసుకోవడము, సాధన చేయడం ఇవి లేకుండా యూట్యూబ్లో ఎవరెవరో చెప్పారని ఇష్టం వచ్చినవి చేస్తే దాని తాలూకా తీవ్రత మనుషుల మీద పనిచేస్తుంది. విపరీతంగా కోపాలు వస్తాయి, చిరాకులు పెరుగుతాయి, గొడవలు కూడా అవుతాయి. కాబట్టి అలాంటి ఏదైనా పూజలు చేస్తూ ఉంటే అవి మానేయి మానేసేసి శుద్ధ సాత్వికమైన దేవీ దేవతలను ఆరాధించుకోండి. ఏదో విష్ణువు, గణపతి, దుర్గమ్మ, శివుడు, కార్తికేయుడు ఇలాంటి దేవీ దేవతలు వాళ్ళు సరిపోతారు గృహస్థులకి. లేదంటే మేము మామూలుగా చాలా సింపుల్గా మీరు చెప్పిన విధంగా దేవీ దేవతలను మాత్రమే ఆరాధిస్తున్నాము, అయినా కూడా నాకు పూజ చేసిన రోజే కోపం వస్తుంది, గొడవలు అవుతున్నాయి అనే భావన కానీ ఒకవేళ ఉంటే కాస్త మన వ్యవహార శైలి మనం కాస్త చూసుకోవాలి, పరిశీలించుకోవాలి. పిల్లలు అల్లరి సహజంగా చేస్తారు. పిల్లలు అల్లరి చేయకుండా ఉంటే తప్పు అవుతుందండి. పిల్లలు అల్లరి చేస్తుంటేనే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారని అర్థం. పిల్లలు అల్లరి చేస్తారు, పిల్లలు అల్లరి చేస్తున్నారు నేను వాళ్ళని కొడుతున్నాను అంటే పిల్లలు అల్లరి చేస్తారు, కాస్త క్రమశిక్షణ చేయాలి, కాస్త కంట్రోల్ ఉంచాలి, కాస్త భయం పెట్టాలి. విపరీతంగా గొడ్డును బాదినట్టుగా పిల్లల్ని బాధకూడదు, అది మహాపాపం కూడా. పిల్లలకి హింస పెట్టిన కింద వస్తుందన్నమాట. అల్లరి చేస్తే చేయనివ్వండి, ఎంతసేపు చేస్తారు అల్లరి? నిదానంగా పిల్లల్ని భయం పెట్టుకురావాలి, నిదానంగా కంట్రోల్ చేసుకుంటూ రావాలి. పిల్లలకు ఒక డిసిప్లిన్ మనం అలవాటు చేస్తూ ఉంటే నిదానంగా వాళ్ళు అల్లరి మానేస్తారు. అంతేకాకుండా పిల్లలని నిదానంగా సంస్కరించే అలవాటు ఒకటి చేయాలి. ముందు మనకి సంస్కారం ఉంటే పిల్లల్ని సంస్కరించగలుగుతాం. నిదానంగా పిల్లల్ని సంస్కరించుకురావాలి. కూర్చోబెట్టి ప్రశాంతంగా ఉన్నప్పుడు మంచి చెడు శిష్టాచారం నేర్పించడము ఇలాంటి అలవాట్లు చేయాలి. నిదానంగా పిల్లలు అల్లరి తగ్గిస్తారు. అల్లరి చేస్తున్నారు కదా అని కొట్టుకుంటూ పోవడము పరిష్కారం కాదు కదా.
నిదానంగా వాళ్ళ అల్లరి, హైపర్ యాక్టివిటీ ఏదైతే ఉంటుందో తగ్గించే ప్రయత్నం చేసుకోవాలి. తల్లిగా అది బాధ్యత. అలాగే ఇతరత్ర ఇంట్లో గొడవలు, ఏదైనా సరే గొడవ ఆరంభమైందంటే ఎవరో ఒకరు కంట్రోల్ అయిపోతే మిగతా వాళ్ళు ఎంతసేపు అరవగలుగుతారు, వాళ్ళు కంట్రోల్ అయిపోతారు అన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భార్యాభర్త గొడవ వచ్చిందంటే ఆ చిరాకు ఎవరో ఒకరు ముందైతే కంట్రోల్ చేసుకోవాలి. మేము ఎవ్వరి మీద తగ్గము అంటే ఇద్దరు చెరో కర్ర తీసుకుని బాదుకుంటారు. అప్పుడు భర్త గారు కోపంగా ఉన్నప్పుడు భార్య సైలెంట్గా ఉంటే కాసేపు ఆ మనిషి ఎంతసేపు అరుచుకుంటాడు, అరుచుకొని వెళ్ళిపోతాడు. భార్య గారు బాగా కోపంగా ఉందనుకోండి, ఆ భర్త కాస్త సైలెంట్గా ఉన్నాడంటే భార్య కూడా కోపం తగ్గిపోతుంది. కాబట్టి కోపతాపాలు ఎవరికి వచ్చినా కూడా ఒకళ్ళు కంట్రోల్గా ఉన్నారంటే అవతల వాళ్ళు కూడా కంట్రోల్ అయిపోతారు. లేదు ఎవ్వరమో తగ్గము అంటే ఇక సాయంత్రం వరకు చెరొకర తీసుకొని అలసిపోయేంత వరకు బాదుకోవాల్సి ఉంటుందన్నమాట. ముఖ్యంగా మహిళలు తెలుసుకోవాల్సిన ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, సహజంగా కాస్త మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండి సంసారం ఉండి ఇంటి చాకరీ చేస్తూ ఉద్యోగాలకు కూడా పరిగెడుతూ ఇంట్లో భర్తకు సమాధానం చెప్పి, పిల్లలకు సమాధానం చెప్పి, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పి, ఆఫీస్లో ఉద్యోగులకు సమాధానాలు చెప్పి, ఇంత ఈ రోజులో ఈ బిజీ మహిళలకి కోపతాపాలు అనేవి కాస్త ఉంటున్నాయి. ప్రత్యేకించి ఎప్పుడైతే ఈ పిల్లలు పుట్టేసి వాళ్ళు ఎదిగే క్రమంలో కొంచెము ఈ మహిళల్లో కూడా ఓపిక తగ్గిపోతూ ఉంటుంది, నిద్ర తక్కువగా ఉంటుంది, చిరాకులు ఉంటాయి, పనులు ఎక్కువగా ఉంటాయి, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలసట ఎక్కువగా ఉంటుంది మానసికంగాను శారీరకంగాను. చికాకులు కోపాలు బాగా ఎక్కువగా ఉంటాయి. విసుగు వస్తుంది ప్రాణాలకు, చేయలేక, అందరికీ చేయలేక, బాధ్యతలు చూడలేక ప్రాణానికి విసుగొచ్చే సందర్భాలు చాలా ఉంటాయి. అప్పుడు చికాకులు ఉంటాయి. కాబట్టి మహిళలు ఖచ్చితంగా పిల్లలు పుట్టిన తర్వాత ఇక పిల్లలు, ఇల్లు, భర్త, ఈ బాధ్యతలు ఇవి మాత్రమే సర్వస్వము అనుకోకుండా ఆ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే వీళ్ళ గురించి వీళ్ళు శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవాలి. రోజుకి ఎనిమిది గంటలు ముఖ్యంగా మహిళలకు నిద్ర ఉండేలాగా చూసుకోవాలి. నిద్ర ఉంటేనే ప్రశాంతంగా ఉంటారు. అలాగే పనులు కొంచెం ప్లాన్ చేసుకొని చేసుకోవడము, ఖాళీ టైం ఏదైనా ఉంటే ఏదైనా ఒక మంచి వ్యాపకానికి వినియోగించుకోవడము, కుదిరినప్పుడు ఏదైనా వాకింగ్ లేదా వ్యాయామం లాంటివి చేయడము, కాస్త ఆరోగ్యంగా ఉండటము, శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవడము, ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి టైం వేస్ట్ చేయప్పుడు మన సెల్ ఫోన్లో మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తున్నాము, టీవీ సీరియల్స్ చూసుకుంటూ, సినిమాలు చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటున్నాము, ఆన్లైన్ షాపింగ్లు చేస్తే టైం వేస్ట్ చేసుకుంటాం, అది చూస్తూ ఇది చూస్తూ దీని రేట్ అంత, దాని రేట్ అంత, ఇది బుక్ చేద్దాం, అది బుక్ చేద్దాం. ఎంత టైం కుదురుతుంది మన గురించి మనము మంచి ఫుడ్ తీసుకోవడానికి, ఎనిమిది గంటలు నిద్రపోవడానికి, వ్యాయామం చేయడానికి, కాస్త ఏ మెడిటేషన్ లాంటివి చేసుకోవడానికి, మనకు నచ్చిన కొన్ని పుస్తకాలు హ్యాపీగా ఏకాంతంగా కూర్చుని పది నిమిషాలు చదువుకోవడానికి టైం కేటాయించుకోలేకపోతున్నాం. ఇలాంటి వ్యాపకాలు ఉంటే ఎంత స్ట్రెస్ ఉన్నా తగ్గుతుంది, ఎన్ని బాధ్యతలైనా సరే మనము హ్యాపీగా చేయగలుగుతాం. కాబట్టి మహిళలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టి సంసారం ఈదుతూ ఉండే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాస్త వాళ్ళ గురించి సమయం కేటాయించుకొని వాళ్ళ ఇష్టాల్లో మునిగిపోవాలి.
టైంకి నిద్ర, టైంకి భోజనము, ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించడము, ఉత్సాహంగా ఉండటానికి ప్రయత్నం చేయడం, వ్యాయామం చేయడం, నచ్చిన పుస్తకాలు చదువుకోవడము, లేదంటే నచ్చినవి ఏదైనా సరే కాసేపు నచ్చిన వ్యాపకాలు పెట్టుకోవడము, ఇలాంటి ఒక ప్రైవేట్ టైం కాస్త కేటాయించుకుంటే బాగా రిలాక్స్ అయిపోతారు. పని మీద, చేసే వృత్తి మీద చిరాకులు కోపాలు లేకుండా ఉంటాయి, ఇంట్లో గొడవలు లేకుండా ఉంటాయి, మంచి ఉత్సాహం కలుగుతుంది. జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళాలి అనే ఒక ఉత్సాహం బాగా కలుగుతుంది అనమాట. కాబట్టి ప్లాన్ చేసుకొని కుటుంబం ఉన్న మహిళలు కేటాయించుకొని జాగ్రత్తగా ఉంటే హ్యాపీగా నడుస్తుంది జీవితం. పిల్లల్ని, భర్తని, పెద్దల్ని అందరినీ కూడా చక్కగా కంట్రోల్ చేయగలుగుతాము, అందరినీ మేనేజ్ చేయగలుగుతాం. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు సవరించుకోవాలి. ఒకటి, ఎవరైనా సరే పూజలో తీవ్ర దేవతలని పెట్టుకొని ఉపాసనలు చేయడము, ఆ ప్రక్రియలు చేయడం అనేది గృహస్థుల పని కాదు, ముఖ్యంగా ఆడవాళ్ళ పని కాదు, అది ఉపాసకుల పని. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకోండి, వాళ్ళకి ఏదైనా దక్షిణ ఇచ్చి ఆశీస్సులు తీసుకోండి, మీకు ఆ పుణ్యం దక్కుతుంది. ఇంట్లో మాత్రము సాత్వికమైన దేవీ దేవతలను మాత్రమే ఆరాధించుకోండి. రెండవ విషయం, మహిళలు మీ ఆరోగ్యం గురించి, మీ నిద్ర, మీకు మంచి ఆహారం, అలాగే కాస్త ప్లాన్ చేసుకొని మీ పనులు బాధ్యతలు చక్కగా నిర్వర్తించుకోవడం, కాస్త సహనం కలిగి ఉండడం, కాస్త సర్దుబాటుతనం, కాస్త మేనేజ్మెంట్, అలాగే కాస్త మన అభిరుచులకి మన వ్యాపకాలకు కూడా ఒక పర్సనల్గా ఒక స్పేస్, ఒక టైం కేటాయించుకోవడం. దీనివల్ల ఉత్సాహం కలుగుతుంది, గొడవలు లేకుండా జాగ్రత్తగా ఉండగలుగుతారు. ప్రతిదానికి కూడా పూజ చేసే రోజు ఎలా అవుతుందని దేవుడిని దేవుడి పైన వేసేయడం అభాండం తప్పు, పూజలు మారేయడం ఇంకా తప్పు. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి, ఉద్ధరించుకోకపోతే, కంట్రోల్ చేసుకోలేకపోతే మనల్ని మనము, మన ఇంద్రియాలే మనకి శత్రువులు అవుతాయి. కంట్రోల్ చేసుకోగలిగి చక్కగా వాడుకోగలిగితే మన ఇంద్రియాలే మనకి మిత్రులు అవుతారు. కాబట్టి ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఎవరో వచ్చి మనల్ని ఉద్ధరించరని చెప్తారు. ఇది సత్యం, జీవిత సత్యం. గుర్తుపెట్టుకొని ఎవరిని వారే తయారు చేసుకోవాలి, ఎవరిని వారే మలచుకోవాలి. మన జీవితం మన చేతుల్లోనే ఉంది, దాన్ని పాడు చేసుకోకూడదు, జారి విడుచుకోకూడదు. అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో చక్కగా మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే మీ సందేహాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.